నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకు స్వాగతం. నిన్న మనందరి పోరాటంతోనే కొంత ప్రభుత్వానికి చాలా నిరసన తెగ దా నిరసన సెగ దాకింది. ఎవరు డిఎస్సి ఆస్పిరెంట్స్ మన నిన్న మనం లైవ్ పెట్టి రాయల్ మీడియా తరఫున మనం లైవ్ పెట్టి అందరికి కూడా ఆస్పిరెంట్స్ అందరు కూడా మీ ఎమ్మెల్యేల మీద ఒత్తిడి తెమ్మండి, మీ ఎమ్మెల్యేలని సీఎం దృష్టికి తీసుకెళ్ళండి, అన్ని పార్టీలు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను మీ సీఎం దృష్టికి తీసుకురావాలని చెప్పి తీసుకుపోమని చెప్పేసి మనం లైవ్ పెట్టడం జరిగింది. చాలాసేపు దాదాపుగా ఆ లక్ష మంది దాంట్లో ఇది చేసి అందరూ కూడా మీ ఆస్పిరెంట్స్ పెద్ద ఎత్తున ఎమ్మెల్యేల మీద ఒత్తిడి తెచ్చినారు. అదొక కొంత సక్సెస్ అయిన ఆ విషయంలో మనం. కాకపోతే రెండో విషయం ఏంటంటే నిన్నటి నుంచి సీఎం దృష్టికి పోయింది ఇది ఎమ్మెల్యేలు చెప్పడంతో అందరూ కూడా సీఎం దృష్టికి తీసుకెళ్ళారు. పెద్ద ఎత్తున డిఎస్సి ఆస్పిరెంట్స్ వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు, పదే పదే ఫోన్లు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, కాబట్టి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి వాళ్ళ ఎమ్మెల్యేలకు చెప్పుకోవడం జరిగిందట. అయితే మనం మాత్రం చేయాల్సినటువంటి వ్యవస్థ ఏంటంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ నిరుద్యోగులు దాదాపుగా ఎక్కువ సంఖ్యలో ఎక్కువ సంఖ్యలో హైదరాబాద్కు వచ్చి విద్యాశాఖ కార్యాలయం ముట్టడికి మనం అందరం కూడా రావాల్సిన అవసరం ఉంది. ఈ ముట్టడితోని నైంటీ నైన్ పర్సెంట్ రేపు ముట్టడి భారీ ఎత్తున జరిగితే వందకు వంద శాతం పోస్ట్ పోన్ అవుతుంది, అలా డౌటే లేదు. ఇక శాంతియుతంగా పుస్తకాలు పట్టుకొని ప్రతి ఒక్కరు పుస్తకాలు పట్టుకొని వచ్చి ఆ పలు కార్డులు ప్రదర్శిస్తూ పోస్ట్ పోన్ డిఎస్సి అని చెప్పేసి మూడు నెలలు అని చెప్పేసుకుంటూ రావాలి. దయచేసి ఈ ఒక్కరు ఆయన వస్తాడు, ఈయన వస్తాడు, వరంగల్ ఆయన వస్తాడు, లేకపోతే మన మానుకోట ఆయన వస్తాడు, లేకపోతే ఖమ్మం ఆయన వస్తాడు, లేకపోతే కరీంనగర్ ఆయన వస్తాడు అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి సక్సెస్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది అందరికి సంబంధించిన ఇష్యూ. దాదాపుగా అంతో ఎంతో సక్సెస్కి వచ్చినామంటే అది మీ ఫలితమే, మీ కృషి. సో ఇప్పుడు చివరి దశలో ఉన్నప్పుడు మాత్రం మీరు దాన్ని ఖరాబ్ చేసుకునే ప్రయత్నం చేయకండి, ఆగం చేసుకునే ప్రయత్నం చేసుకు చేయకండి. దయచేసి ప్రతి ఒక్కరు దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి, అక్కడ లైబ్రరీలో ఉన్నటువంటి, హాస్టల్లో ఉన్నటువంటి అందరూ కూడా, ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, రామయ్య కోచింగ్ లేకపోతే ఇంకా ఇంక ఎన్ని కోచింగ్స్, బాసర కోచింగ్, అన్ని కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి అన్ని లైబ్రరీలో ఉన్నటువంటి వాళ్ళు రేపు రాష్ట్ర వ్యాప్తంగా కదిలే ప్రయత్నం చేయండి. కదిలి వస్తేనే ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. నాకేందులే ఇంకేందులే ఇంకా ఆఫ్టర్ మీకు ఇంకొక కొన్ని రోజులే లేదు, అది దగ్గరకు వచ్చింది, దాదాపుగా ఇంకొక పదకొండు రోజుల్లో ఉంది. చాలామంది నాకు ఫోన్ చేసి డిప్రెషన్ గురవుతున్నావు, మా పరిస్థితి బాగలేదన్న అని ఇబ్బందులు పడుతున్నాం అని చెప్తున్నారు. మా మీరంతా కూడా ప్రతి ఒక్కరు కదిలి హైదరాబాద్కు వచ్చి శాంతియుతంగా ధర్నా చేయడానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇవాళ రియాజ్ అనేతో దుర్మార్గుడు, రియాజ్ అనే చేతకానోడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పి మొన్నటిదాకా అసలు post phone DSC post phone చేయను, ఇప్పుడు ఏదో సానుకూలంగా చెప్తుండు కాబట్టి పోస్ట్ పోన్ అవుతుంది అని ఈ ఉద్యమాన్ని నిర్వి నిర్వీర్యం చేయడం కోసం, ఈ ఉద్యమాన్ని ఆగం చేయడం కోసం రియాజ్ లాంటి వాడు, ఇంకోటి కాంగ్రెస్ బల్మూరి వెంకట్ లాంటి వాడు, ఇంకా ఇట్లా దొంగలు మొత్తం కూడా వాడు ఈ హర్షవర్ధన్ రెడ్డి అనేట ఆయన హర్ష హర్షవర్ధన్ రెడ్డి మీద గతంలో లాబింగ్ చేస్తాడు, పోస్టులు పెంచు, టీచర్ల దగ్గర ప్రమోషన్లు ఇప్పించి డబ్బులు తీసుకుంటాడని ఆరోపణలు ఉన్న హర్షవర్ధన్ రెడ్డి కూడా ఈ డిఎస్సి పెట్టొద్దని సీఎంకి పరాఖండిగా చెప్పిండు. సో ఇలాంటి సందర్భంలో, ఇలాంటి నేపథ్యంలో మనకున్నది ప్రజా మన ప్రజా ఉద్యమం ద్వారానే. గతంలో DSC పోస్ట్ పోన్ అయింది, మొన్న కూడా DSC post పోన్ పోస్ట్ పోన్కి అవకాశం ఉంది ప్రజా ఉద్యమాల ద్వారానే. సీఎం గారికి కూడా ప్రజా ఉద్యమం అంటే తెలుసు కాబట్టి రేపు పెద్ద సంఖ్యలో వచ్చేస్తే మాత్రం వంద శాతం అయిపోతుంది, వంద శాతం పోస్ట్ పోన్ అవుతుంది. ఈ ఒక్కటి చేస్తే మాత్రం పోస్ట్ పోన్ అవుతుంది. కాబట్టి మీరు అంతా రావాలి, రావాలి, రావాలి. అంతకు మించింది, దీనికి మించిన వ్యవస్థ వేరేది ఏం లేదు. ఇక నేను ఇంకొక విషయం ఏంటంటే అందరూ కూడా స్వచ్ఛందంగా, శాంతియుతంగా, ఎవ్వరికి సంబంధం లేకుండా ఒక్కొక్కరుగా వచ్చే ప్రయత్నం చేయండి. వీలైతే ట్రైన్లలో, లేకపోతే బస్సులలో, లేకపోతే ఎట్లా మీ మీ కన్వీనియంట్ ఎట్లా ఉంటుందో అట్లా వచ్చే ప్రయత్నం చేయండి. ఒక్కరోజు, ఇన్ని రోజుల పోరాటానికి ఒక్క రోజుతోనే ముగింపు ఉండబోతుంది. ఆల్రెడీ విద్యాశాఖ అధికారులకు కూడా నిన్న మన ఆస్పిరెంట్స్ అండ్ బీసీ సంఘం వాళ్ళు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మేము కూడా కొంతమంది ఎమ్మెల్యేలతో, మంత్రులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేసినాం. అన్ని రకాలుగా వాళ్ళ ఆలోచన అంటే ఒత్తిడి ఎక్కువైంది. రాష్ట్రంలో డిఎస్సి ఆస్పిరెంట్స్తో ఇబ్బంది అవుతుందనే కాడికి వచ్చింది. నిన్న ఎమ్మెల్యే హిడ్మా, బొజ్జ హిడ్మానే ఆయన కూడా అక్కడ మాట్లాడడం జరిగింది. బీజేపీ ఎమ్మెల్యే కూడా మాట్లాడడం జరిగింది. అదే మదన్ లాల్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఇంతమంది కూడా ఏమన్నారంటే అసలు సమస్య అనేది ఏది అర్థం కావట్లేదు. అంటే టీజీపీఎస్సీ ఇచ్చిన నోటిఫికేషన్ ఏంది, డిఎస్సి మన విద్యాశాఖ అధికారులు ఇచ్చినటువంటి దేవ దేవసేన గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంది, దీని మధ్య వ్యత్యాసం ఏముంది, అసలు ఎందుకు వీళ్ళు ఇబ్బంది, డిఎస్సి ఆస్పిరెంట్స్ అసలు ఎందుకు ఇబ్బంది పడ్డారు అనే విషయాన్ని స్పష్టంగా వివరించే ప్రయత్నం చేసినాక కొంత కొలిక్కి వచ్చిన ప్రయత్నం జరిగింది. అంటే ఈ D A O exam, hostel warden exam, ఇంకా ఇంకో మధ్యలో ఉన్నటువంటి ఎగ్జామ్స్ గురించి క్లియర్ కట్గా ఈ సమస్య ఉన్నది. అదేవిధంగా మళ్ళీ తక్షణం నార్మలైజేషన్, టెట్ కూడా నార్మలైజేషన్ చేయలేదు, నార్మలై నార్మలైజేషన్ చేయలేదు కాబట్టి ఆ సమస్య కూడా ఉంది. అంటే క్లుప్తంగా వ్యవస్థ సమస్యని స్పష్టంగా వివరించినాక కొంత ఆలోచన కాడికి వచ్చింది. సో రేపు ప్రజా ఉద్యమం చేస్తే మొత్తం కూడా ప్రభుత్వం దిగి వస్తుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా హిట్లర్ లాంటి వాళ్ళు, ఇంకోలైనా నియంత లాంటి వాళ్ళు కూడా ప్రజా ఉద్యమాలు చూసి భయపడే వాళ్ళే. సో మనం కూడా ప్రజా ఉద్యమం చేసి శాంతియుతంగా డిఎస్సి ఆస్పిరెంట్స్ అనేవాళ్ళు శాంతియుతంగా, మీరు టీచర్లు, మీరు ఎంతోమంది బా భవిష్యత్తును తీర్చిదిద్దే వాళ్ళు, ఎంతో మందిని ఈ దేశానికి అందించబోయే వాళ్ళు, ఈ దేశాన్ని సమగ్రతను కాపాడే శక్తి మీ టీచర్ల దగ్గర ఉన్నది. కాబట్టి మీరంతా శాంతియుతంగా ప్రతి ఒక్కరు కదిలి వస్తే మాత్రం ఈ సమస్య పరిష్కారం అయ్యే ప్రయత్నం జరుగుతుంది. దయచేసి చేతులు జోడించి మొక్కుతున్న ప్రతి ఒక్కరు కూడా నాకేందనుకుంటే మాత్రం నీ సమస్య ఇంకా నీ నెత్తి మీద పడుతుంది, నాకేందనే ఉద్దేశం రానియకండి. వీలైనంత మంది ఎక్కువ శాతం ఉండొచ్చు. కొంతమంది చిన్నపిల్లలు ఉండి, కొంతమంది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కొంత ఇబ్బంది పడుతున్నప్పుడు అలాంటి వాళ్ళు రావాల్సిన అవసరం లేదు. మీరు సోషల్ మీడియా ద్వారా ఉద్యమం నడపండి. ఇక మిగతా వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఉంది. నేను మీ సురేష్ యాదవ్ను మరొకసారి పిలుపునిస్తున్నా. ఒక్కసారి రేపు ఒక్కరోజు మీకు టైం కేటాయిస్తే మూడు నెలల సమయం మీరు హ్యాపీగా చదువుకొని జాబ్ కొట్టుకునే సమయం మీకు వస్తుంది. కాబట్టి అందరూ రావాలని కోరుకుంటున్నాను.